శ్రీ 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 సునామ జకిని మాతయే నమః. శ్రీ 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 మల్కుమ జకిని మాతయే నమః. అఖిల భారత ఆరే కటిక ఖాటిక్ కుల దేవతలు శ్రీ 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 సునామ జకిని మాత, శ్రీ మల్కుమ జకిని మాత అమ్మవార్ల 22వ వార్షికోత్సవము 2025 జాతర ఆహ్వానము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, అనంతపురము జిల్లా, గుత్తి పట్టణంలో వెలసిన శ్రీ సునామజకిని, శ్రీ మల్కుమ జకిని అమ్మవార్ల 22వ వార్షికోత్సవము జాతర గుత్తి గ్రామంలో ఫిబ్రవరి 6 2025వ తేదీ గురువారం మరియు ఫిబ్రవరి 7 2025వ తేదీ శుక్రవారం నాడు జరుగును. శ్రీ అమ్మవారి సంక్షిప్త చరిత్ర. శ్రీ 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 సునామ జకిని అమ్మవారు ఆదిపరాశక్తి జగన్మాత అవతారము. ఈ చల్లని తల్లి కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం ఆరెకటిక కులములో శ్రీ సునామ జకిని మాతగా కులదేవతగా ఉద్భవించినది. శ్రీ అమ్మవార్ల ప్రేరణతో గుత్తిపట్టణంలో శ్రీ అమ్మవార్ల ఆలయం కొరకు ఫిబ్రవరి 22 2002 తేదీ మాఘ మాసంలో రెండవ శుక్రవారం నాడు శంకుస్థాపన వైభవముగా జరిగినది. తదుపరి ఫిబ్రవరి 14 2003వ తేదీ మాఘమాసం రెండవ శుక్రవారం నాడు అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమము అత్యంత వైభవముగా జరిగినది. ప్రతి సంవత్సరము మాఘమాసం రెండవ శుక్రవారం నాడు వరుసగా వార్షికోత్సవములు, జాతర కనుల పండుగగా జరుగుచున్నది. వేలాది మంది భక్తులు హాజరై శ్రీ అమ్మవారిని దర్శించి తరిస్తున్నారు. ప్రతిరోజు చాలామంది శ్రీ అమ్మవార్ల ఆలయమునకు వచ్చి శ్రీ మాతృమూర్తిని దర్శించి పునీతులగుచున్నారు. శ్రీ అమ్మవారిని శ్రద్ధాభక్తితో సేవించితే తప్పక మనోభిష్టములు సిద్ధించునని భక్తుల విశ్వాసము. నిర్మలమైన హృదయముతో, పవిత్ర భావముతో మనస, వాచ, కర్మణ పరిశుద్ధంగా శ్రీ సాక్షాత్ జగజ్జననిని పూజించిన వారికి సమస్త కోరికలు సిద్ధించును. భక్తి శ్రద్ధలతో వినమ్రంగా సేవించిన వారికి శ్రీ అమ్మవారు కామధేనువు కల్పవృక్షము. శ్రీ మాతృమూర్తి సన్నిధికి వచ్చి ఆమె చరణకమలములను దర్శించి జీవితము ధన్యము చేసుకొందురుగాక. ఫిబ్రవరి 6 2025 గురువారం. కార్యక్రమముల వివరములు: ఉదయం 5 గంటలకు అమ్మవార్లకు అభిషేకం, హోమము, పూర్ణాహుతి, మహామంగళహారతి. సాయంత్రం 3 గంటల 30 నిమిషాలకు శ్రీ సునామజికిని అమ్మవారి ఉత్సవ విగ్రహము ఊరేగింపు కార్యక్రమము. గుత్తి టౌన్ శ్రీ సాయిబాబా దేవాలయము నుండి శ్రీ అమ్మవార్ల దేవాలయము వరకు కన్యలు మరియు ముత్తైదువులు పూర్ణకుంభములతో మరియు మంగళవాయిద్యములతో ఊరేగింపు, అమ్మవార్ల పూర్ణ కలశముల అభిషేకము జరుగును. తదుపరి మహామంగళహారతి. 5 గంటల 30 నిమిషాలకు భక్తాదులచే అమ్మవార్లకు సామూహిక కుంకుమార్చన జరుగును. రాత్రి 7 గంటల 30 నిమిషాలకు చిన్నారులచే నృత్య ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమములు జరుగును. ఫిబ్రవరి 7 2025 శుక్రవారం ఉదయం 4 గంటల 30 నిమిషాలకు అమ్మవార్లకు పంచామృత, సుగంధ ద్రవ్య, పసుపు కుంకుమలతో ప్రత్యేక అభిషేకము, భక్తాదులచే అమ్మవార్లకు సామూహిక కుంకుమార్చన జరుగును.
ఉదయం 7 గంటలకు శ్రీ శ్రీ అయ్యప్పస్వామి దేవాలయంలో శ్రీ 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 సునామజకిని అమ్మవార్ల గంగా స్నానము మరియు పూజా కార్యక్రమము. తదుపరి కన్యామణులు మాత్రమే పూర్ణ పాలకుంభములతో మరియు మంగళ వాయిద్యములతో శ్రీ అమ్మవార్లను దేవాలయము వరకు ఊరేగింపు. అటు పిదప శ్రీ అమ్మవార్లకు పాలాభిషేకము, పూజా కార్యక్రమము మరియు మహామంగళహారతి. ఉదయం 9:30 సామూహిక ముత్తైదువుల పూజ జరుగును. ఉదయం 11 గంటలకు అమ్మవారి లడ్డు వేలం వేయబడును. అమ్మవార్ల దర్శనం, మహామంగళహారతి మధ్యాహ్నం 12 గంటలకు. జాతి శ్రేయస్సు గురించి ముఖ్యాతిథులు, కులపెద్దల ప్రసంగములు. తదుపరి ఆరె కటిక స్వజాతి బంధువుల వివాహ సంబంధ పరిచయ కార్యక్రమము. సాయంత్రం 6 గంటలకు లక్ష దీపారాధన మరియు మహామంగళహారతి. జాతర 2 రోజులు అన్నదానం జరుగును. శ్రీ సునామజకిని అమ్మవార్ల సామూహిక ముత్తైదు పూజలు దాతలచే ఉచితముగా నిర్వహించబడును. ఫిబ్రవరి 7, 2025 తేదీ శుక్రవారం శ్రీ అమ్మవార్ల ప్రతి రూపాలుగా పూజకు కూర్చోను ముత్తైదువులు పసుపు రంగు దుస్తులు విధిగా ధరించవలెను. ఉపవాసము ఖచ్చితముగా పాటించవలెను. పూజకు కావలసిన సోజి ఓళిగలు, గుగ్గిళ్ళు, సింధూరము, దాక్షిణి, మిస్సి, పూలు, పసుపు, కుంకుమ, ఆకుపచ్చ గాజులు, ఆకుపచ్చ రవిక, ప్రసాదము ఇవ్వబడును. శ్రీ అమ్మవారి పూజ చేసుకొని అమ్మవార్ల కృపకు పాత్రులు కాగలరు.